హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్కి గోటు వేయడం ఎలాగో చూడండి చెప్తాను. 2 ఇంచులు తీసుకోవాలి. ఫస్ట్ పొడవు 2 ఇంచులు తీసుకొని ఒక సైడ్ మొత్తం ఇలా చేయాలి, కుట్టుకోవాలి. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పెట్టుకొని కుట్టుకోవాలి. తర్వాత దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడైతే మంచిగా సన్నగా వస్తుంది. తర్వాత దీన్ని ఇలా సన్నగా మలిపి గోటు వేయాలి. ఇది కొంచెం పైపింగ్ కంటే కొంచెం లావు వస్తుంది, మరి అంత లేదు. ఈమె అందులోనూ కొంచెం కనిపించేటట్టు పెట్టమన్నది. ఇలా కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కుట్టేయాలి ఫ్రెండ్స్.
ఇలా వస్తుంది ఫ్రెండ్స్. మా సైడు పైపింగ్ ఎక్కువ వేయించుకోరు, ఇలానే చాలామంది వేయించుకుంటారు. దీనికంటే ఇంకా పైపింగ్ లాగా కూడా సన్నగా కూడా వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే ఎందుకు వేయించుకోరంటే పైపింగ్ కొంచెం అమౌంట్ ఎక్కువ, దీనికి తక్కువ కాబట్టి క్లాత్ వేయించుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజుకి కూడా వేసాను. పైప్ గోటు ఇలా వస్తుంది. సన్నగా వేయాలనుకుంటే కూడా వేయచ్చు. దీన్ని గోట్ అంటారు. పైపింగ్ అంటే వేరేది, గోట్ అంటే వేరేది. గోట్ అంటే ఓన్లీ చీరతోనే వేసేది, పైపింగ్ అంటే థ్రెడ్ పెట్టి వేసేది. బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.